Hi friends, welcome to my channel. Friends, mega డిఎస్సికి కసరత్తు మొదలైంది. దాదాపు 20,000 టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి తెలంగాణ వ్యాప్తంగా మెగా డిఎస్సి ద్వారా రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేపట్టాలని ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులు ఆదేశించారు. ఈ మేరకు మెగా డిఎస్సి నిర్వహణపై విద్యాశాఖ అధికారులు కసరత్తు మొదలెట్టారు. ఈసారి డిఎస్సి నిర్వహణ సజావుగా జరిగేలా న్యాయపరమైన సలహాలు తీసుకుని ముందుకు సాగాలని అధికారులు భావిస్తున్నారు. గత ప్రభుత్వం మొత్తం 5,089 పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయగా, ఇందులో స్కూల్ అసిస్టెంట్లు 1739, భాషా పండిట్లు 611, వ్యాయామ ఉపాధ్యాయులు 164, మరి ఎస్జిటి పోస్టులు 2575 పోస్టులు ఉన్నాయి. గత ఏడాది ఆగస్టు వరకు ఆ పోస్టులు లెక్క తేలాలి. ఇక టెట్ ఉత్తీర్ణులైనటువంటి వారికి పదోన్నతులు కల్పించాలని నిబంధన దృష్ట్యా ఇప్పటికే ఉపాధ్యాయులకు పదోన్నతుల ప్రక్రియ నిలిచిపోయింది. ప్రస్తుతం సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు టెట్ నిర్వహించి పదోన్నతులు ఇవ్వడం ద్వారా మరో 9,000 వరకు ఖాళీలు తేలే వీలుంది. వీటన్నింటినీ డిఎస్సిలో చేర్చాలని అధికారులు చెప్పారు. వచ్చే మార్చి నుంచి ఉపాధ్యాయుల పదవి విరమణతో ఖాళీ అయ్యే పోస్టులను కూడా కలపాల్సి ఉంటుంది. ఈ లెక్కన 19,000 నుంచి 20,000 వరకు ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. ఇకపోతే టెట్ నిర్వహణ మళ్ళీ జరిగే అవకాశం ఉంది. డిఎస్సి నిర్వహణకు అవసరమైన కసరత్తు వారం నుంచి 15 రోజులు పూర్తి చేసి సీఎంకు నివేదించాలని విద్యాశాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. నివేదిక అందిన వెంటనే మరోసారి ముఖ్యమంత్రితో సమావేశమయ్యాక డిఎస్సి నిర్వహణ తేదీలపై స్పష్టత వచ్చే వీలుంది. ముందుగా ఉపాధ్యాయ పదోన్నతుల కోసం టెట్ను విధిగా నిర్వహించాల్సి ఉంటుంది. టెట్ నిర్వహణలో జాప్యం ఉంటే పదోన్నతుల ద్వారా ఏర్పడే ఖాళీలను ముందే గుర్తించి వాటిని కలిపి డిఎస్సి నిర్వహించే అవకాశాలు అధికారులు పరిశీలిస్తున్నారు. గత సెప్టెంబర్లో ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్కు 1,72,000 మంది నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు. ఈసారి వారి సంఖ్య మరింత పెరిగే వీలుంది. ఫిబ్రవరి లేదా మార్చిలో లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వీలుంది. ఆలోగా డిఎస్సి నిర్వహించాలంటే అన్ని రకాలుగా సన్నద్ధం కావాలి. ఎలాంటి ఆటంకాలు లేకుండా న్యాయపరమైన సలహాలు తీసుకోవాలని భావిస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ కొనసాగించి పోస్టులు గడువు పెంచి కొనసాగించే అవకాశాలని అధికారులు పరిశీలిస్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో 9,370 ఉపాధ్యాయ ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాల్సి ఉందని గత జులైలో మంత్రివర్గం ఉపసంఘానికి విద్యాశాఖ ఆయా గణాంకాలు సమర్పించింది. అందుకు భిన్నంగా 5,089 పోస్టులు మాత్రమే నోటిఫికేషన్ విడుదలైంది. దీంతో 4,281 పోస్టులకు కోత పడినట్లయింది. మంజూరైన ఉపాధ్యాయ పోస్టులకు మరి 1,22,386 కాగా ప్రస్తుతం 1,03,344 మంది పనిచేస్తున్నారు. అంటే 19,043 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిలో స్కూల్ అసిస్టెంట్లు 70%, హెడ్ మాస్టర్ పోస్టులను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాల్సి ఉంటుంది. గత నోటిఫికేషన్ సమయంలో పదోన్నతుల ద్వారా 1947 గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, 2,162 ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మరో 5,870 స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు కలిపి మొత్తం 9,979 భర్తీ చేశామని సర్కారు స్పష్టం చేసింది. నోటిఫికేషన్ పోస్టులతో మరి వీటిని కలిపినా మొత్తం 15,068 అవుతాయి. అంటే 3,975 ఖాళీలకు గండిపడింది. విద్యాశాఖ ప్రతిపాదించిన 9,370తో పాటు గత అక్టోబర్లో స్కూల్ అసిస్టెంట్లకు హెచ్ఎంలుగా పదోన్నతులు ఇవ్వటం వల్ల మరో 450 ఖాళీలు అదనంగా వస్తాయని విద్యాశాఖ అంచనా వేసింది. ఈ లెక్కన 9,820 పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
ఇకపోతే రాష్ట్రంలో 5,089 పోస్టులతో విడుదలైన గత డిఎస్సి నోటిఫికేషన్కు మొత్తం 1,77,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఎన్నికల కోడ్ కారణంగా నియామక పరీక్షలు ఆగిపోయాయి. అయితే పాత నోటిఫికేషన్ రద్దు చేయకుండా పోస్టులు పెంచి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని అధికారులు ఆలోచిస్తా ఉన్నారు. వచ్చే ఏడాది జూన్లో కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ పూర్తయితే విద్యార్థులకు ప్రయోజనం కలిగే అవకాశం ఉంటుంది. ఉపాధ్యాయ పదోన్నతులు పూర్తయితే మరో 8,500 వరకు ఖాళీలు ఏర్పడతాయని విద్యాశాఖ అంచనా వేస్తుంది. అయితే కోర్టు కేసులతో ఆగిపోయిన ఉపాధ్యాయ పదోన్నతులకు డిఎస్సికి ముడిపెడితే నియామకాలు మరింత ఆలస్యం కావచ్చు. దీనిపై అధికారులు మరి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మొత్తం మీద 19,000 కంటే ఎక్కువ పోస్టులకు నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది friends. Thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.